ఏంటి పాట కరెక్ట్గా పాడానా? ఇప్పుడే నీ దగ్గరే నేర్చుకున్నాను. అవును, నువ్వెవరు?
బావా, నేను నీకు గుర్తులేనా బావా?
హలో, ఏమైంది? హలో, నీ పాట విని నేను షాక్ అయిపోవాలి కానీ నువ్వు షాక్ అయిపోయావేంటి?
అది మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
నువ్వు నన్ను చూసావా? <laughs> No chance. నేను అమెరికా నుంచి వచ్చి రెండు రోజులే అయింది.
మీ పేరు రాజానే కదా?
నా పేరు నీకెలా తెలుసు?
మీ పేరు మాత్రమే కాదు, మీ ఒంట్లో ఎక్కడెక్కడ పుట్టుమచ్చలున్నాయో కూడా నాకు తెలుసు.
అరే ఏంటిది ఆశ్చర్యంగా ఉంది, నా డీటెయిల్స్ అన్ని నీకెలా తెలుసు?
ఏదో ఊహించి చెప్తున్నాను.
ఊహించా? గడుసుదానిలో ఉన్నావే. అవును, నీ పేరేంటి?
ఈశ్వరుడి భార్య పేరు ముందు మీ పేరు రెండుసార్లు రాస్తే నా పేరు వస్తుంది.
ఈశ్వరుడి భార్య పేరు ఈశ్వరి, నా పేరు రాజ రాజ ఓ రాజ రాజేశ్వరి. హలో, నీ పేరు Rajarajeshwari, am I right?
అవును, అదే నా పేరు.
Beautiful name, super.
సూపరా. ఎవర్రా అమ్మాయి?
డాడీ, తన్ని గనక మీరు చూశారంటే మీకు తప్పకుండా నచ్చుతుంది. తను చాలా అందంగా ఉంటుంది, సూపర్గా పాటలు పాడుతుంది. తను గనక అమెరికాలో ఉండుంటే ఈ పాటికి పెద్ద పాప్ సింగర్ అయిపోయి ఉండేది.
Is it?
మొత్తానికి నా కాబోయే భార్య ఎలా ఉండాలి అనుకున్నానో అలాగే ఉంది డాడీ.
నీకు ఆ అమ్మాయి బాగా నచ్చినట్టుంది.
Yes daddy. Daddy, తను అందగత మాత్రమే కాదు, చాలా తెలివైంది కూడా.
నువ్వు చెప్పేది చూస్తే నా కాబోయే కోడల్ని ఇప్పుడే చూడాలనిపిస్తోంది.
Don't worry dad, here she is.
ఈ జన్మలో కాకపోయినా ఇంకో జన్మ ఎత్తైనా సరే మిమ్మల్ని బలి తీసుకోకుండా వదలదురా ఈ రాజ్.
Rajeshwari, Rajarajeshwari. ఏమిటి డాడీ అలా షాక్ అయిపోయారు?
ఇదొద్దురా, ఇదొద్దు. ఇది మారువేషంలో ఉన్న పాము, నాగకన్య. ఇది పిల్ల కాదురా, పిశాచి, దెయ్యంరా, భూతంరా.
డాడీ ఏమిటి డాడీ అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారు?
నన్ను బలి తీసుకోవడానికి వచ్చిందిరా, నన్ను బలి తీసుకోవడానికి వచ్చింది.
డాడీ, మీకేమైనా పిచ్చి పట్టిందా?
నా ఇద్దరు ఫ్రెండ్స్ చనిపోయారు కదా, దానికి కారణం ఇదే.
మీరు చెప్పేది నేను నమ్మలేకపోతున్నాను.
రాజా, రాజా నన్ను నమ్ము. కొన్ని సంవత్సరాలకు ముందు నేను నా ఫ్రెండ్స్ తెలుసో తెలియకో జీవితంలో పెద్ద తప్పు చేశాం. అందుకే అది మా మీద పగ తీర్చుకుంటోంది.
నన్ను ఇది నమ్మమంటారా? నేను ప్రేమించే అమ్మాయి పేదదని తెలిసి తన్ని అవాయిడ్ చేయడం కోసం మీరు కథంతా చెప్తున్నారు.
అయ్యో అయ్యో, నీకెలా చెప్పాలో అర్థం కావడం లేదే. నేను చెప్పేది నిజంరా.
I don't believe this.
You don't believe me? నువ్వు నమ్మవు కదా, రేపు దాన్ని తీసుకురా, నిజం ఏడో తెలుస్తాను.
ఏంట్రా మనం ఎంత న్యాయం చేయాలనుకున్నా ఈ జనం ఏంటి మనల్ని కొడుతున్నారు?
లాభం లేదు గురుగారు, మీరు ఈ యాస మార్చేసి బొబ్బిలి పులి గెటప్ వేసేసుకుని రక్తానికి రక్తం సిద్ధాంతం పాట పాడేసుకుని అడవిలోకి వెళ్ళిపోయారు అనుకోండి, మీరు గ్రేట్ అయిపోతారు.
నా ఈ జస్టిస్ గెటప్ మార్చడు.
అదేంటి గురుగారు మీరు క్యారెక్టర్ మార్చేస్తున్నారు?
నేను దారి తప్పటం లేదు, వారిని ఇటు పిలవండి. మామూలుగా పిలవరా?
హలో
ఏటి బాబు?
గురుగారు,
ఆ ముంతలో ఏముంది?
పెసలు తేనుంది.
తేనె
పిలిచారా బాబు?
నీ పేరు కూడా తేనేనా?
నేను పుట్టిందే తేనెలో.
నీ తేనె ప్రత్యేకత ఏంటో
రుచి చూస్తే తెలుస్తాది.
రా, ఆ పక్కకెళ్ళి రుచి చూద్దాం.
పద బాబు.
ఏంట్రా గురువు గారేంటి క్యారెక్టర్ ఇదిగా మార్చేశారు?
క్యారెక్టర్ కాదురా, కాసేపటికి షేపులు కూడా మారిపోతాయి. ఇంకాసేపు మనం ఇక్కడే ఉన్నాం అనుకో, మన షేపులు కూడా మారిపోతాయి. పాపా
అమ్మో, ఇందా అట్టిపండు.
గట్టిగా అరవకము, ఎవరైనా విన్నచో నాకు అన్యాయం జరుగును. డ్రెస్ పాడైద్ది.
పదేళ్ల నుంచి దాచుకున్న నా మానాన్ని దోచేశావు.
ఏమి పదేండ్ల నుండే మానమును దాచుకుంటివా? అంతకు మునుపు
నేను అప్పటికి ఇంకా పెద్ద మనిషి కాలేదు.
అలాగా?
ఈ విషయం మా అయ్యకు తెలిస్తే నన్ను చంపేస్తాడు.
అమ్మో,
అరిటాకు లాంటి నా జీవితాన్ని ముళ్ళ కంచె మీదేసి లాగి ముక్కలు ముక్కలుగా సించేశావు. నా బతుకుని చీకట్లో తోసేసావు.
ఓర్ని.
నన్ను అన్యాయం చేయకురా దేవుడా, నన్ను వదిలిపోకురా నా మొగుడా.
శాంతించుము, ఆవేశపడకుము అబలా. నేను నీకు దగ్గరుండి న్యాయం జరిపించెదను. ప్రస్తుతానికి నన్ను వదలము.
నన్ను అన్యాయం చేయకురా దేవుడా. అయ్యా
ఆహా,
డాడీ, ఆ అమ్మాయిని తీసుకొచ్చాను. రాజేశ్వరి, ఈయనే మా నాన్నగారు.
తెలుసు, వ్యాపారవేత్త రవీంద్రనాథ్ ఇద్దరు ప్రాణ స్నేహితుల్ని అన్యాయంగా పోగొట్టుకుని బాధపడుతున్నారు.
ఈయన ఎవరంటే?
తెలుసు, పరమయోగి శివభక్తుడు రామలింగేశ్వర స్వామి గారు పరమేశ్వర శాస్త్రికి ఆదిలక్ష్మికి పంతొమ్మిది వందల నలభై రెండులో అనంతపూర్ జిల్లాలో తాడిపత్రిన ఊర్లో జన్మించారు. ఈయన గురించి ఇంకేమైనా చెప్పాలా?
ఇదంతా నీకెలా తెలుసు?
ఏదో ఊహించి చెప్తున్నాను.
ఆశ్చర్యంగా ఉందా మావయ్య?
మావయ్య అని నువ్వే నిర్ణయించావా?
ఇక మీ గురించి నిర్ణయించవలసింది, పూర్తి చేయవలసింది అన్నీ నేనే కదా మావయ్య.
డాడీ, నేను చెప్పానుగా, she a brilliant girl.
చూస్తేనే తెలుస్తోంది. చూడమ్మా, ఈ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా స్వామీజీని అడగందే చేసే అలవాటు లేదు. మా అబ్బాయి నేను ప్రేమిస్తున్నానని చెప్పాడు, అందుకే నేను తీసుకురమ్మన్నాను. ఓ పని చేయి, కిచెన్లో కాఫీ ఉంది, వెళ్ళి తీసుకురా.
ఏమిటి డాడీ, తను మొదటిసారిగా మన ఇంటికి వచ్చింది. మన కిచెన్ ఎక్కడ ఉంటుందో తనకెలా తెలుస్తుంది?
తనకు అన్నీ తెలుసులేరా, నువ్వెళ్ళమ్మా.
డాడీ, ఏమిటిదంతా? చాలా ఆశ్చర్యంగా ఉంది, నాకేం అర్థం కావట్లేదు.
అదేరా ఇండియా, ఇక్కడ దేవుళ్ళు ఉన్నట్టు దెయ్యాలు ఉన్నాయి.
డాడీ, నేను ఇదంతా నమ్మలేకపోతున్నాను.
నమ్మి తీరాలి నాయన. పోయిన జన్మలో ఆమె భర్త యొక్క పోలికలు నీలో స్ఫుటంగా ఉన్నందువలన ఆమె నిన్ను పొందాలని ఆశించింది.
స్వామి, మీరే మా అబ్బాయిని కాపాడాలి.
ఓం నమ శివాయ. ఇక్కడికి నూరు కిలోమీటర్ల దూరంలో ఒక కుగ్రామంలో నలభై ఎనిమిది అడుగుల ఉగ్రకాళి అమ్మవారు శక్తివంతమై కొలువు తీరి ఉన్నది. ఆ అమ్మవారికి మీనాక్షి అనే అమ్మాయిని దత్తతిచ్చారు. ఆ అమ్మాయికి సుమంగళీ భాగ్యం ఉంది. ఆ అమ్మాయిని తీసుకొచ్చి మీ అబ్బాయికి పెళ్లి చేస్తే ఈ ఆపద నుంచి గట్టెక్కడం ఖాయం.
ఆ గుడి ఏ ఊళ్ళో ఉందని చెప్పారు?
శ్రీ కాళికాగ్రహారంలో.
వల్ల మీ కుటుంబం రక్షించబడుతుందంటే అది మన నిర్ణయం కాదు, అంతా ఉగ్రకాళీమాత ఆశీర్వాదం.
అయితే వీలైనంత తొందరలో పెళ్లి ముహూర్తం పెట్టించేద్దాం.
<laughs> అమ్మవారి అభీష్టం అదే అయితే అలాగే కానిద్దాం.